నమస్తే, TV four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మూలపల్లి మండలం మండలంలోని సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల మరియు పీజీ కళాశాలలో దసరా సెలవుల సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు పిల్లలపైన అవగాహన సదస్సు నిర్వహించిన కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ అర్చన మాట్లాడుతూ, పిల్లలకు దసరా సెలవులు పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు సెలవులు ఉన్నందున పిల్లలు ఇప్పటి వరకు మా ఆధ్వర్యంలో ఉండేది, ఇప్పటి నుంచి సెలవులు ఉన్నంత వరకు మీ ఆధీనంలో ఉంటారు. కాబట్టి వారికి సెలవుల తర్వాత పరీక్షలుంటాయి. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి రెండవ శనివారం రాగలరని చెప్పినారు. కావున వారికి ఎలాంటి సెల్ ఫోన్లు, టీవీలు చూడడం కానీ చేయనీయడం కానీ వారి వెంట బుక్స్ తీసుకొని వస్తున్నారు. కాబట్టి వారికి పరీక్షలున్నాయి, వాళ్ళకు చదువుకునేలా తల్లిదండ్రులు సహకరించగలరని కోరుతున్నారు. అదేవిధంగా ఒక విద్యార్థి తండ్రి మాట్లాడుతూ, మేము వచ్చినప్పుడు కూర్చోవడానికి చెట్ల నీడ లేనందున పిల్లలకు తినిపించడానికి ఇబ్బందిగా ఉందని ప్రిన్సిపల్ కి తెలియజేశారు. ప్రిన్సిపల్ గారు హాస్టల్ కు ప్రహరీ కూడా లేనందున ఇబ్బందిగా ఉందని చెట్లను నాటిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor A Archana, lecturer Madhavi madam మరియు తోటి లెక్చరర్స్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రమ్మని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే నార్మల్ డేస్లో మాకు ప్రాబ్లం అవుతుంది, క్లాసెస్ జరుగుతూ ఉంటాయి, హాలిడేస్ సండేస్ కూడా మాకు విజిట్ లేదు, పేరెంట్ విజిట్ లేదు. అండ్ ఒక సెకండ్ సాటర్డే మాకు రూల్ ఉంది, ఆఫ్టర్నూన్ నుంచి వన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు పేరెంట్స్ ఉండొచ్చు. సో మీ పిల్లలతో స్పెండ్ చేయొచ్చు. సో ఆ టైంని మీరు కేటాయించుకొని మీకు ఏ పనులు ఉన్నా కూడా సో ఆ టైంని మీరు పిల్లల కోసం కేటాయించుకొని సెకండ్ సాటర్డే రోజే పిల్లల్ని కలవడానికి రావాల్సిందిగా మనవి చేస్తున్నామండి. ఇది మా కాలేజ్ తరపున ఒక మనవి. అందరి పేరెంట్స్ మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. టీజీఎస్ డబ్ల్యూఆర్టీసీ సంగారెడ్డి ఉదయరాజ్ కాలేజ్ నుంచి ఒక మనవి మా వైపు నుంచి. ఇప్పుడు దసరా హాలిడేస్ డిక్లేర్ చేశారు, పద్నాలుగు రోజులు దసరా హాలిడేస్ ఉందండి. ఇప్పటి వరకు పిల్లల పూర్తి బాధ్యత మేము తీసుకున్నాము. హెల్త్ పరంగా, చదువు పరంగా, అన్ని రకాలుగా వాళ్ళ ఫిట్నెస్ అన్నీ మేము చూసుకున్నాము. బట్ ఇప్పుడు వాళ్ళని ఇళ్లలోకి పంపిస్తున్నాము. వాళ్ళ పూర్తి బాధ్యత ఇప్పుడు తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏమైనా చదువుతున్నారా లేదా, ఎవరిని కలుస్తున్నారు, టైంకి తింటున్నారా, ఏం చేస్తున్నారు అని కనిపెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉందండి. సో ఈ పద్నాలుగు రోజుల్లో వాళ్ళని కాపాడుకోవాల్సిన బా పూర్తి బాధ్యత మీ మీద పెట్టి మేము పంపిస్తున్నాము. మళ్ళీ కరెక్ట్గా రీఓపెనింగ్ డే రోజు అందరూ మీ పిల్లలని మా వద్ద వదిలేస్తారని, మా వద్దకి తీసుకొస్తారని మా యొక్క మనవి. ఎందుకంటే వాళ్ళు వన్ వీక్ మేడం, పది రోజులు మేడం అని పేరెంట్సే రిక్వెస్ట్ చేస్తారు. కానీ అట్లా జరగకుండా, ఎందుకంటే వాళ్ళు అకాడమిక్స్ పరంగా చాలా కోల్పోతారు. వాళ్ళు లేట్గా వస్తే వాళ్ళు అకాడమిక్స్ పరంగా చాలా కోల్పో కోల్పోతారు, తర్వాత వాళ్ళు వెనకబడతారు. సో అవన్నీ జరగకుండా ఉండాలి అంటే పేరెంట్స్ కూడా మాకు హెల్ప్ అండ్ సపోర్ట్ చేయాలండి. సో మీరు కరెక్ట్గా రీఓపెనింగ్ డే రోజున ఒకవేళ పిల్లలు మేము వెళ్ళము అని అన్నా కూడా మీరు పంపించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలండి. సో ఈ రోజు ముందు రోజు నుంచి మేము కాల్ చేసి పేరెంట్సే రావాలి అండి, పేరెంట్సే రావాలి అండి అని మేము ఎంత చెప్పినా కూడా లేదు మేడం వాళ్ళని పంపిస్తాము వీళ్ళని పంపిస్తాము అని కాకుండా, సో పేరెంట్సే నెక్స్ట్ టైం నుంచి పేరెంట్సే వచ్చేలాగా చూసుకొని పేరెంట్సే ఇక్కడ వరకు డ్రాప్ చేసేలాగా చూసుకోండి. ఎందుకంటే పిల్లల సేఫ్టీ మనకి ఇంపార్టెంట్, యాజ్ అ పేరెంట్ మీకు ఇంపార్టెంట్. సో మాకు కాలేజ్కి కూడా ప్రాబ్లమే, ఆ ఫ్యాకల్టీకి ప్రాబ్లమే, సో టోటల్గా ఇద్దరికి ప్రాబ్లమే. సో అందుకని పిల్లల సేఫ్టీ ఇద్దరము తీసుకుందాము, మీ కంప్లీట్ సపోర్ట్ మాకు ఉంటుందని ఆశిస్తున్నాము. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఫుడ్ విషయం అండి. కొంచెం బయటకి పంపించేటప్పుడు సో వాళ్ళని ఎలాంటి పరిసరాలకి పంపిస్తున్నాము, ఎవరితో మాట్లాడుతున్నారు అనేది మీరు కొంచెం కనిపెట్టుకుని ఉండండి ఈ పద్నాలుగు రోజులు కూడా. సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ కాలేజ్లో కొంచెం బందీగా ఉన్నట్టు ఫీల్ అవుతారు, ఎందుకంటే బయటకి పోరు కాబట్టి. బట్ అక్కడ కూడా మీరు పంపించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని, ఎవరిని కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరికైనా కాల్స్ చేస్తున్నారా, సో ఎట్లా టైం పాస్ చేస్తున్నారు అనేది మాత్రం మీరు కొంచెం కనిపెట్టుకొని ఉండండి.